అన్న వెనకరండి, వెనకరండి కొంచెం. డాక్టర్ గారు పైకి వెళ్దాం. అన్న ఫోన్ వెనక్కి పెట్టండి.
మేడం ఒకసారి ఇటువైపు చూడండి.
మేడం సైడ్కి. సార్ మీరు కూడా దగ్గరండి సార్, దగ్గరండి సార్.
మేడం ఒకసారి డాక్టర్ గారు కొద్దిగా ఎదరగండి.
అన్న నాకు
ఇక్కడి ప్రముఖ డాక్టర్
పట్టుకో. కొద్దిగా డౌన్ చేయండి అన్న, మరి మొహం కనపడతలేదు.
రాజశేఖర్ రెడ్డి గారి ఎంతో ఆప్తుడు, మిత్రుడు, రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబంలా భావించిన దుట్టా రామచంద్రరావు
సుధీర్ కింద పెట్టు. డౌన్ చేయండి అన్న.
సుధీర్ లోకల్
గారి ఇంటికి రావడం జరిగింది.
ఆగన్నా.
ఆయన ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ఆయన కూడా మనస్ఫూర్తిగా రాజశేఖర రెడ్డి బిడ్డని ఆశీర్వదించారు.
నా ఆర్టీవీ కొంచెం పైకి.
అమ్మ, మీకు అండగా నిలబడతాం,
సుధీర్ ఆర్టీవీ పైకి.
మా సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుంది అని ధైర్యం చెప్పారు. మంచి పని చేస్తున్నావు తల్లి, కంటిన్యూ చేయని ఆశీర్వదించారు.
6TV down.
Thank you very much.
12వ తారీఖు దుట్టా రామచంద్రరావు గారు కాంగ్రెస్లో చేరుతున్నారని బయట సోషల్ మీడియాలో హల్చల్ జరుగుతుంది మేడం.
ఊరికి ఎన్ని చేతులు వేశారు నా మీద. సుధీర్
Very soon, very soon,
నీకు వచ్చే నీకు వచ్చారా పట్టుకోవడం?
జాయిన్ అవుతున్నారు అన్నారు.
very soon, very soon.
మీరు వచ్చేయండి, వెళ్ళిపోండి.
సరే.
ఏవిపి రామచంద్ర గారు నేను క్లాస్మేట్స్. మేము కాకినాడలో స్టూడెంట్ లైఫ్లో ఉన్నప్పటి నుంచి రాజశేఖర రెడ్డి గారితో మా అనుబంధం ఉంది. అప్పటి నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారిలో లీడర్ లక్షణాలు ఉండేవి. మేము ఆయన ఫాలోవర్స్గానే ఉండేవాళ్ళం. అదే కంటిన్యూ చేసుకుంటూ వచ్చాం 40 సంవత్సరాల నుంచి. ఇప్పుడు కూడా అలాగే ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఆవిడ మన ఇంటికి వచ్చారు, మమ్మల్ని పలకరిద్దామని. మేము కూడా చాలా సంతోషపడ్డాం ఆవిడ వచ్చారని, మమ్మల్ని పలకరించారని. అదే ఇది.
అంటే మీరు కాంగ్రెస్ పార్టీలో ఏమైనా చేరుతున్నారా?
రాజకీయాల్లో ఆ పార్టీలో చేరతారా, ఈ పార్టీలో చేరతారా, ఇంకో పార్టీలో చేరతారా అనేది సమయం వచ్చినప్పుడు మాట్లాడాల్సింది తప్ప ఇప్పుడు ఏమి ఇది లేదు కదా. నేనేం పెద్ద రాజకీయాల్లో ఇప్పుడు లేను. ఇప్పుడేం నేను అంత ఇదిగా నేను ఏ పార్టీకి చేయట్లేదు కదా. 4 ఏళ్ల నుంచి నా పని నేను చేసుకుంటున్నాను. ముందు ముందు ఏమవుద్దో చెప్పలేము.
ప్రస్తుతం మీరు వైసీపీలో స్తబ్దతగా ఉన్నారు కదా, కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశాలు ఉన్నాయా?
ఏమో ఏం చెప్తాం మనం. అది నేను ఇప్పుడు రాజకీయాలే వద్దనుకుంటున్నాను వాడిని, రాజకీయాలే నాకు అవసరం లేదని చెప్పి 4 ఏళ్ల నుంచి నా ప్రాక్టీస్ నేను చేసుకుంటున్నాను. ముందు ముందు అంటారా అది ఏమో ఏం చెప్తాం మనం, అది ఇప్పుడు ఏం చెప్పే పరిస్థితి కూడా కాదు. నేను
మీరు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోటీ చేస్తున్నారు అంటున్నారు.
నా వరకు నేను ప్రాక్టీస్ చేసుకోవడానికే ప్రిఫరెన్స్. ఓకే,
రాజకీయాల్లో ఉంటున్నారా, దూరంగా ఉంటారా?
దూరంగానే ఉన్నాను కదా ఇప్పుడు, ఇప్పుడేం నేను దగ్గరగా లేను కదా.
అంటే ఇప్పుడు ఏమైనా కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్ అవుతారా మీరు?
ఎవరు నేనేమైనా చెప్పానా మీకు?
కాదు సార్, అంటే షర్మిల గారు వచ్చారు కదా.
నేను చెప్పలేదు కదా మీకు. చెప్పినప్పుడు రాయండి.